విమాన ప్రమాదంలో మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ దుర్మరణం పట్ల రాష్ట్రపతి, ప్రధాని సహా పలువురు ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అజిత్ పవార్ అకాల మరణం తీరని లోటని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. మహారాష్ట్ర అభివృద్ధిలో ముఖ్యంగా సహకార రంగంలో ఆయన చేసిన కృషి ఎప్పటికీ గుర్తుండిపోతుందన్నారు. అజిత్ పవార్ కుటుంబ సభ్యులకు రాష్ట్రపతి ప్రగాఢ సానుభూతి తెలిపారు. అజిత్ మృతి పట్ల ప్రధాని నరేంద్ర మోదీ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఆయన మరణ వార్త తనను ఎంతో కలిచివేసిందన్నారు. అజిత్ పవార్ ప్రజానాయకుడని, పేదల కోసం ఎంతో కృషి చేశారని ప్రధాని మోదీ కొనియాడారు. అజిత్ మరణ వార్త తెలిసి ఆయన చిన్నాన్న శరద్ పవార్ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఇది ఒక దురదృష్టకరమైన ప్రమాదమన్నారు. మృతి పట్ల వ్యక్తమవుతున్న కుట్ర కోణాన్ని కొట్టిపారేశారు. ఎన్డీఏ సీనియర్ సహచరుడు అజిత్ పవార్ మరణ వార్త తన మనసును ఎంతో కలిచివేసిందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. ఆయన హఠాన్ మరణం ఎన్డీఏతో పాటు వ్యక్తిగతంగా తనకు లోటని పేర్కొన్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు అమిత్ షా ఎక్స్లో పోస్టు చేశారు. అజిత్ పవార్ మృతి పట్ల బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన కుటుంబానికి సంతాపం తెలిపిన ఆమె ఈ ప్రమాద ఘటనపై సరైన విచారణ జరపాలని డిమాండ్ చేశారు.